Power star Pawan Kalyan fans కి పండగ వస్తోంది. మామూలుగా ఏ హీరో ఫ్యాన్స్ అయినా పండగంటే వాళ్ళ అభిమాన హీరో సినిమాలు రావటమే. అయితే ప్రస్తుతానికి పవన్ ఫ్యాన్స్ కి రెండు పండుగలు రాబోతున్నాయి. అంటే రెండు సినిమాలు రిలీజ్ అవుతున్నాయా అంటే అంత సీన్ లేదు. ఏపీ డిప్యూటీ సీఎంగా బిజీ అయిన పవన్ ఇంకా తన పెండింగ్ సినిమాల షూటింగ్ పూర్తి చేయలేదు. అయినా మరో పది రోజుల్లో పవర్ఫుల్ పండక్కి సర్వం సిద్ధమైంది. pawan kalyan బర్త్డే రాబోతుండడం, అదే సమయానికి ఒరిజినల్ గ్యాంగ్స్టర్ టీం భారీ అప్డేట్ ని రెడీ చేయడంతో ఫ్యాన్స్ లో పూనకాలొచ్చేలా ఉన్నాయి. ఇది కాకుండా ఇంతకు మించే మరో రెండు ట్విస్టులు ఉంటే ఎలా ఉంటుంది? పవన్ సినిమాలు రావట్లేదని నిరుత్సాహపడే ఫ్యాన్స్ కి ఫుల్ మీల్స్ దొరికినట్టే. అదేంటో మీరే చూసేయండి.
Pawan kalyan పుట్టినరోజు దగ్గరికి వస్తోంది. సెప్టెంబర్ రెండుకి ఎన్నో రోజులు లేవు. గట్టిగా లెక్కేస్తే వారం, కరెక్ట్గా చూస్తే పది రోజులు, అంతే టైం ఉంది. మరి ఇప్పుడు పవన్ మామూలు వ్యక్తి కాదు, ఏపీ డిప్యూటీ సీఎం. సో ఇంతకాలం పవర్ స్టార్గా తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్న ఫ్యాన్స్ ఇప్పుడు ఎలా సెలబ్రేట్ చేసుకోబోతున్నారు? అక్కడే మూడు నాలుగు సర్ప్రైజ్లు ఉండేలా ఉన్నాయి. ఒకటి, డిప్యూటీ సీఎం గారి బర్త్డే అంటే ఏపీలో గట్టిగానే సెలబ్రేషన్స్ ప్లాన్ చేస్తోంది అక్కడి సర్కార్. సరే, అది అఫీషియల్ కాబట్టి వేరే సంగతి. What about Pawan fans? వాళ్ళకి ఏమైనా సర్ప్రైజ్లు ఉన్నాయా అంటే ఆల్రెడీ తన మూవీ og తాలూకు రెండవ టీజర్ని పవన్ బర్త్డేకి ఒక రోజు ముందుగానే రిలీజ్ చేయబోతోంది film team. Pawan visuals, background మ్యూజిక్తో ఆ టీజర్ ఉంటుందట. నిజానికి డైలాగ్తో ప్లాన్ చేసినప్పటికీ డబ్బింగ్కి పవన్ వచ్చే పరిస్థితి లేక నిమిషం నిడివి ఉన్న సినిమా విజువల్స్కి మ్యూజిక్ యాడ్ చేసి రిలీజ్ చేయబోతున్నారట og టీమ్. ఇక మిస్టర్ బచ్చన్ ఫ్లాప్తో డీలా పడ్డ హరీష్ శంకర్ కూడా ఉస్తాద్ భగత్ సింగ్ తాలూకు ఓ ఫైట్ సీన్ని టీజర్ రూపంలో రిలీజ్ చేయబోతున్నారట. హరిహర వీరమల్లు టీం కూడా పాటను లాంచ్ చేసేందుకు ఏర్పాట్లు చేసుకుంటుంది. మొత్తంగా ఈ మూడు సర్ప్రైజ్లేనా అంటే నాలుగో అప్డేట్గా og లిరికల్ సాంగ్ని పవన్ బర్త్డేకి లాంచ్ చేయాలనుకుంటుంది og టీం. ఎలా చూసినా పవన్ సినిమాలు రాకున్నా తన మూవీల అప్డేట్స్తో పవన్ ఫ్యాన్స్కి బర్త్డే ఓ ఫెస్టివల్గా మారే అవకాశం ఉంది.